నమస్తే ఆల్. పేరెంటింగ్ స్కిల్స్ చాలా ఇంపార్టెంట్ కదా, ఇంపార్టెంటే కాదు ఇంట్రెస్టింగ్ కూడా ఉంటుంది కదా. సో మోస్ట్లీ లైక్ నా age group thirty to forty ఉండే వాళ్ళకి ఇప్పుడే పిల్లలు పుట్టి చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ కొంచెం ఒక ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్కి అలా వస్తూ ఉంటారు. సో మనం చాలా బిహేవియరల్ థింగ్స్ చూస్తూ ఉంటాం పిల్లల్లో. ఎగ్జాంపుల్ నేనే ఇప్పుడు నా కూతురు పుట్టిన తర్వాత ఏది పడితే అది నోట్లో పెట్టుకునేది, తర్వాత ఏది పడితే అది ఇసిరేసేది. ఇంకా కొడుకు చాలా క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడు, ఎందుకు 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 ఏంటి అని చెప్పేసి. ఇంకొకసారి నేను చూస్తూ ఉంటాను వాళ్ళు టాయ్స్ వేరే వాళ్ళతో షేర్ చేసుకోరు, చాలా మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారు. సో నాకు ఈ కాన్సెప్ట్ మీద చాలా క్యూరియస్ అయ్యి నేర్చుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. సో మీకు కూడా చెప్తే మీకు హెల్ప్ అవుతుందని చెప్పేసి ఈ వీడియోస్ చేస్తున్నాను. సో టూ లాంగ్ వీడియోస్ చేస్తున్నాను దీని మీద. సో ఫస్ట్ వీడియోలో జీరో టు టూ ఇయర్స్ నుంచి టూ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ పిల్లల లైక్ డెవలప్మెంట్ ఎలా ఉంటుంది, CognitiveDevelopment ఎలా ఉంటుంది అని చెప్పేసి డిస్కస్ చేస్తున్నాను. సెకండ్ వీడియోలో seven to twelve years and twelve plus years వాళ్ళది CognitiveDevelopment ఎలా ఉంటుంది అని చెప్పేసి డిస్కస్ చేద్దామని అనుకుంటున్నాను. Okay, so don't miss this complete video. ఎక్కడ డౌట్ ఉన్నా కూడా మీరు కామెంట్స్లో నాకు ఎప్పుడైనా మెసేజ్ చేయండి, నేను అవైలబుల్గా ఉంటాను. కాగ్నిటివ్ డెవలప్మెంట్ని సింపుల్ లాంగ్వేజ్లో చెప్పాలంటే డెవలప్మెంట్ ఆఫ్ our mind అనొచ్చు. ఓకే, చిన్నపిల్లలు ఎలా అబ్జర్వ్ చేస్తారు, ఒక ప్రాబ్లమ్ ఇస్తే ఎలా సాల్వ్ చేస్తారు, ఎలా ఆలోచిస్తారు, సో ఇవన్నీ కూడా development of mind and cognitive development కింద వస్తాయన్నమాట. ఓకే, సో సో ఇక్కడ జీన్ పియాజే అని చెప్పేసి ఒక Swiss psychologist, especially child psychologist, తను ఏం చెప్తాడంటే year by year for certain years they will be having certain process of development of the child's mind అని చెప్పేసి. ఓకే, సో తను ఇంకా ఏం చెప్తాడంటే ఆ ఏజ్ గ్రూప్స్ని బట్టి వాళ్ళు అలా బిహేవ్ చేస్తారు, వాళ్ళు అలా బిహేవ్ చేస్తారని తెలుసుకొని మనం బాగా బిహేవ్ చేయాలి పిల్లలతో అని చెప్పేసి చెప్తాడనమాట. Okay, fine. So moving on to the stages of development. So తను ఫస్ట్ స్టేజ్ని సెన్సరీ మీటర్ స్టేజ్ అని చెప్పేసి చెప్తాడనమాట. సెకండ్ స్టేజ్ని ప్రీ ఆపరేషనల్ స్టేజ్ అని, third concrete and fourth formal operational stages అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేశాడు. సో ఈ వీడియోలో zero to two years, for example మీ ఇంట్లో ఎవరైనా జీరో టు టూ ఇయర్స్ పిల్లలు ఉన్నా లేదంటే మీ రిలేటివ్స్ ఇంట్లో ఉన్నా ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి వాళ్ళకి. ఈ జీరో టు టూ ఇయర్స్ వాళ్ళ మైండ్ ఎలా ఉంటుంది అంటే almost a kind of animal mind, అంటే వాళ్ళకి ఏం ఇంటెలిజెన్స్ ఉండదు ఇక్కడ. ఓకే, సో మోస్ట్లీ ఈ స్పెసిఫిక్ ఈ జీరో టు టూ ఇయర్స్ వాళ్ళు వాళ్ళు మోస్ట్లీ ఎలా నేర్చుకుంటారంటే through sensory actions. For example ఏదైనా టేస్ట్ చేసి, ఏదైనా పట్టుకొని, ఏదైనా ఇసిరేసి, సో ఇలా వాళ్ళు నేర్చుకుంటారు. అండ్ ఇంకొకటి ఇక్కడ వాళ్ళు డెవలప్ చేసుకునే మెయిన్ థింగ్ ఏంటి అంటే ఆబ్జెక్ట్ పర్మనెన్స్ అంటాం అనమాట. అంటే ఏంటి, ఇప్పుడు ఎగ్జాంపుల్కి వాళ్ళ నా కూతురు పడుకొనింది, ఓకే, మా వైఫ్ కొంచెం బ్రేక్ తీసుకుందామని పక్కనకి వెళ్ళింది, వెళ్ళిన వెంటనే గట్టిగా ఏడ్చేస్తూ ఉందన్నమాట.
సో ఇక్కడ ఈ ఆబ్జెక్ట్ పర్మనెన్స్ అంటే ఏంటి అంటే వాళ్ళ ఐసైట్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళిపోయారు అంటే ఇంకా పిల్లలు ఎలా థింక్ చేస్తారు అంటే వాళ్ళు ఇంకా వెనక్కి రారు ఎప్పటికీ అని చెప్పేసి థింక్ చేస్తారు. అందుకే ఎప్పుడైనా పిల్లల దగ్గర నుంచి మదర్ వెళ్ళిపోయింది పక్కనకి అంటే కొంచెం అట్లీస్ట్ రిలాక్స్ అవుదామని అన్నా కూడా గట్టి గట్టిగా పిల్లలు ఏడ్చేస్తూ ఉంటారు. So this is the reason behind that object permanence. So ఇది ఒక జీరో టు సిక్స్ మంత్స్ ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. వెన్ ఇంకా కొంచెం ముందుకు వెళ్తే లైక్ సిక్స్ టు ట్వెల్వ్ లేదంటే ట్వెల్వ్ టు ఎయిటీన్. సో ఇక్కడ పిల్లలకి ఏంటి అంటే ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నాం అనుకో, ఎగ్జాంపుల్ ఎలాంటిది అంటే ఇప్పుడు ఇది నేను ఆబ్జెక్ట్ చూపించాను, దీని మీద ఒక క్లాత్ వేసేసాను. Okay, so zero to six months పిల్లలు ఏం చేస్తారంటే ఈ ఆబ్జెక్టే లేదు అనుకుంటారు అనమాట. అది వెళ్ళిపోయింది, ఇంకా నాకు కనిపించలేదు కాబట్టి అది వెళ్ళిపోయింది అని చెప్పేసి అనుకుంటారు. సో అదే ట్వెల్వ్ టు ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ క్లాత్ని పక్కన తీసి ఓకే ఇది ఈ క్లాత్ కింద వీళ్ళు దాచిపెట్టారని చెప్పేసి కనుక్కోగలుగుతారు. సో ఈ కాన్సెప్ట్ని ఆబ్జెక్ట్ పర్మనెన్స్ అంటాము. ఈ స్పెసిఫిక్ టైంలో పిల్లలంతా కూడా లైక్ త్రూ సెన్సరీ యాక్షన్స్ వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు అనమాట. సో ఈ ఏజ్ గ్రూప్లో what dos and don'ts as a parent. As a parent you should not make them addict to mobiles. Okay, తర్వాత వాళ్ళు బాగా పాకడానికి ట్రై చేస్తూ ఉంటారు, లేదంటే నడవడానికి ట్రై చేస్తూ ఉంటారు. సో రిస్ట్రిక్ట్ చేయకండి ఎక్కువ, if and only if నెససరీనే restrict చేయండి. తర్వాత వాళ్ళు మనలాగా ఎలాగో థింక్ చేయరు, అది మనకు కూడా తెలుసు. Okay, don't expect those things. తర్వాత what is dos. So వాళ్ళు ఏది పెట్టిన ఏది ఇచ్చినా కూడా నోట్లో పెట్టుకుంటారు కాబట్టి సేఫ్ టాయ్స్ ఇవ్వండి. ఓకే, నోట్లో పెట్టుకున్నా కూడా ఏమీ అవ్వకుండా ఉండేటివి. అండ్ మనం చూస్తే చాలామంది పిల్లలకి మనం బొమ్మలు ఈ సౌండ్ టాయ్స్ ఉంటాయి కదా, సో అవి ఇస్తే కొంచెం వాళ్ళకి త్రూ సెన్సరీ యాక్షన్స్ వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు అనమాట. సో కుదిరితే పిల్లలతో పాటలు పాడుతూ వాళ్ళతో మాట్లాడడానికి ట్రై చేయండి. తర్వాత కొన్ని గేమ్స్ ఉంటాయి, పికబూ ఈ టైప్ ఆఫ్ గేమ్స్ ఉంటాయి కదా, సో దానిలోని యూజ్ చేసి వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతూ ఉండండి. తర్వాత వాళ్ళని ఫ్రీగా వదిలేసేయండి. So it ends with like sensory motor stage అంటాము. దీని మీద ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయి అంటే కామెంట్స్లో టైప్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను. సో మీ ఇంట్లో ఎవరైనా టూ టు సెవెన్ ఇయర్స్ పిల్లలు ఉన్నారా, లేదు మీ రిలేటివ్స్ ఇంట్లో ఉంటే ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి వాళ్ళకి. సో వాళ్ళకి హెల్ప్ అవుతుంది. సో దీన్ని జీన్ పియాజీ ఏం చెప్తాడంటే ప్రీ ఆపరేషనల్ స్టేజ్ అంటారు అనమాట. ఈ స్టేజ్లో పిల్లలకి ఈగోసెంట్రలిజం ఉంటుంది. అంటే తను వేరే వాళ్ళ పర్స్పెక్టివ్లో ఆలోచించడు. ఓకే, తను తన పర్స్పెక్టివ్లోనే ఆలోచిస్తాడు, నేను నా ఓన్ లైఫ్ అన్న థాట్లో ఉంటారనమాట. సో స్పెసిఫిక్గా ఇది చాలా tricky age group, two to seven years. ఈ టైంలోనే మనం చూస్తే పిల్లలు షాప్ దగ్గర కూర్చొని మొండికేస్తూ ఉంటారు, లేదు వాళ్ళ బొమ్మలు కానీ బుక్స్ కానీ ఏవి ఎవరితో షేర్ చేసుకోరు.
ఇంకా ఈ టైంలో వాళ్ళకి లాజికల్ బ్రెయిన్ ఇంకా డెవలప్ అయ్యి ఉండదు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలు నడుస్తూ ఉంటారు, పైన చంద్రుడిని చూస్తూ ఉంటే ఓకే చంద్రుడు కూడా నాతో పాటు వస్తున్నాడు అనుకుంటారు అనమాట. సో ఆ కైండ్ ఆఫ్. ఇంకా ఈ two to seven years age గ్రూప్లో ఎలా ఉంటుందంటే బొమ్మలతో మాట్లాడుతూ ఉంటారు. ఓకే, సో ఇది కూడా ఎందుకంటే వాళ్ళకి లాజిక్ ఇంకా అంత డెవలప్ అయ్యి ఉండదు, లాజికల్ మైండ్ ఉండదు. సో that like వాళ్ళు ఆలోచిస్తూ వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు అనమాట ది టాయ్స్తో కానీ అలాగా. ఇంకా స్పెసిఫిక్గా ఇంకా ఈ ఏజ్ గ్రూప్లో వచ్చేవి as I inform like they struggle with logic. So more or less like మనం as a parent what we need to do and what we should not. So ఇక్కడ as a parent we should encourage. వాళ్ళు మొండి చేస్తున్నప్పుడు మనం ఏం చేయాలి అంటే నేను బొమ్మలేను అలా ఇలా అని చెప్పేసి, so we can go with story telling. Okay, stories వింటూ ఉంటారు, దానివల్ల నేర్చుకుంటూ ఉంటారు అనమాట. ఎస్పెషల్లీ నేను నా కొడుకుతో డైలీ నైట్ పడుకునేటప్పుడు ఒక టెన్ మినిట్స్ పక్కా స్టోరీ టెల్లింగ్ పెట్టుకునే ఉన్నాను అనమాట. సో మోరల్ స్టోరీస్ కానీ కామెడీ స్టోరీస్ కానీ ఏవో ఒకటి చెప్తూ వాళ్ళకి నేర్పిస్తూ ఉండాలి. తర్వాత వాళ్ళతో సింపుల్ లాంగ్వేజ్లో మాట్లాడాలి. ఓకే, అండ్ ఇది చాలా important. Lot and lot and lot of why questions వస్తూ ఉంటాయి, ఎందుకు నాన్న, ఎందుకు నాన్న, ఎందుకు నాన్న. సో విసుక్కోవద్దు. ఓకే, ఆన్సర్ తెలీదు అంటే తెలియదు నాన్న తెలుసుకొని చెప్తా అని చెప్పండి తప్ప ఆ క్వశ్చన్స్ అడగొద్దని మాత్రం చెప్పకండి. ఎందుకంటే ఈ స్పెసిఫిక్ టైంలో వాళ్ళ బ్రెయిన్ బాగా డెవలప్ అవుతూ ఉంటుంది. వాళ్ళకి డైరెక్ట్గా చెప్తే అర్థం కాదు, త్రూ యాక్షన్స్ కానీ స్టోరీస్ కానీ ఎగ్జాంపుల్స్తో చెప్తే వాళ్ళకి అర్థం చేసుకుంటారు. So as a parent what you should not do, so you should not expect logical reasoning. ఎందుకు అంటే ఇది నా పేరెంటింగ్ స్టైల్ బాగాలేదా, అందుకే వాళ్ళు పిల్లలు వేరే వాళ్ళతో టాయ్స్ షేర్ చేసుకోలేదా, ఇట్లాంటి క్వశ్చన్స్ వద్దు. ఓకే, తర్వాత వాళ్ళు ఇమాజినరీ ఫ్రెండ్స్ గురించి వాళ్ళ గురించి చెప్తూ ఉంటారు అనమాట. సో అవేవి కూడా క్రిటిసైజ్ చేయకండి, అది తప్పని చెప్పకండి. సో తర్వాత they they are children and never ever compare with other children. Okay, so ఇలా మనం చేస్తే సో మనకి పిల్లలు and like we can we are a good parent especially for this zero to two and two to seven. So ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి అంటే feel please feel free to comment comment in comment section. Okay, so next వీడియోలో నెక్స్ట్ టూ స్టేజెస్ చూద్దాం. Okay, they are also very interesting stages. Seven to eleven years పిల్లలు ఎవరికైనా ఉన్నా కూడా, లేదా ట్వెల్వ్ ప్లస్ ఇయర్స్ పిల్లలు ఉంటే సో ఆ ఆ వీడియోలో ఇన్ డీటెయిల్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో GrowHapAcademy కి ఒకవేళ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే పక్కా చేసుకోండి. ఓకేనా? మీకు ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ తర్వాత చాలా కొత్త కొత్త విషయాలు తెలుస్తాయి సైకాలజీ మీద, I assure you. Okay, so it will be helpful for everyone. Thank you, thank you all for your patience listening.